ఏలూరు జిల్లాలో మద్యం మాఫియా రూటు మార్చింది. పుష్ప సినిమా తరహాలో మద్యం మాఫియా నడుస్తోంది. ఏలూరు జిల్లాలో మద్యం మాఫియా రూటు మార్చారు. పుష్ప సినిమాను తలపించే విధంగా మద్యం విక్రయిస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా మద్యం బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెడుతున్నారు. మద్యాన్ని ఏకంగా వాహనంలో బెల్ట్ షాపులకు డోర్ డెలివరీ చేస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియో చర్చనీయాంశంగా మారింది. పోలవరం నియోజకవర్గం కుక్కునూరులో ఈ పరిస్థితి నెలకొంది. జిల్లాలోని పోలవరం, జంగారెడ్డిగూడెం, కామవరపుకోట, కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, చింతలపూడి, వేలేరుపాడు, టి నర్సాపురం జిల్లా మొత్తం ఇదే పరిస్థితి. ఒక్కో గ్రామంలో పదుల సంఖ్యలో అనధికారికంగా తెరిచిన మద్యం బెల్ట్ షాపులు పట్టపగలే యథేచ్ఛగా విక్రయాలు సాగిస్తున్నాయి. పైగా తాము సిండికేట్గా ఏర్పాటు చేసుకున్నామని, మమ్మల్ని ఎవర్రా ఆపేదన్న రీతిలో అమ్మకాలు చేస్తున్నారు. బెల్ట్ షాపును గుర్తిస్తే వారికి మద్యం సరఫరా చేసిన దుకాణం లైసెన్స్ రద్దు చేస్తామని, మద్యం బెల్ట్ షాపులు నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం ఎన్నిసార్లు హెచ్చరికలు జారీ చేసినా షరా మామూలే అంటూ యథేచ్ఛగా బెల్ట్ దందాలు కొనసాగిస్తున్నారు. అక్రమ మద్యం వ్యాపారం బెల్ట్ షాపులపై నిఘా పెట్టాల్సిన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించడంతో బెల్ట్ షాపుల నిర్వాహకుల వ్యవహారం మూడు పువ్వులు ఆరు కాయలుగా మారింది. ఫలితంగా బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోయాయి.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.